హ్యాండ్ ఓవర్ అన్ని ఫైల్స్ కూడా చకచకా కదులుతున్నాయి. ఇవాళ రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది మంది లబ్ధిదారుల్లో అందరికీ లబ్ధిదారులందరికీ కూడా నేను తెలియజేసేది ఒకటే, దీనికి అవసరమైనటువంటిది ఇరవై ఆరు కోట్లు. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కవనివ్వండి, ఎలక్ట్రిఫికేషన్ కవనివ్వండి, గ్రౌండ్ అయిపోయి కన్స్ట్రక్షన్ పూర్తి చేయడానికి అవనివ్వండి.
రామన్నదొర వలస వద్ద ఉన్న టిడ్కో ఇళ్లను బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన పరిశీలించారు. గతంలో టీడీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు కట్టించారు. ఇరవై ఆరు కోట్ల రూపాయలతో అన్ని సదుపాయాలు కల్పించి టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు అందజేస్తామన్న ఎమ్మెల్యే బేబీ నాయన. అంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలికి వదిలేసిన టిడ్కో ఇళ్లను ఖచ్చితంగా మా ఉన్న కూటమి ప్రభుత్వంలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా నేను ఏ మాట అయితే ఇచ్చానో ఆ మాటని ఖచ్చితంగా నేను లబ్ధిదారులందరికీ కూడా ఇల్లు నిర్మించి వాటికి కావలసిన వనరులన్నీ మీకోసం కంపల్సరీగా ప్రభుత్వ అధికారులతో మాట్లాడి ఒక పక్క ప్రభుత్వంతో కూడా అక్కడ వస్తున్న నిధులను ఉపయోగించి బొబ్బిలిలో టిడ్కో ఇళ్లను పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వంలో అందరికీ అందజేస్తామన్నారు బేబీ నాయన. చూస్తూనే ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.